నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చూడండి, ప్రతి ఉదయం ప్రభు నిన్ను వాక్యం ద్వారా దర్శిస్తూ, ప్రేమగా మాట్లాడుతూ, నిన్ను పలకరిస్తూ, నీకు ధైర్యం ఇస్తూ, నీ క్షేమస్థితిని చక్కగా నీకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నాడు. ప్రతి ఉదయమే ఆ దేవుని మాటలు వింటున్న నీకు అది గొప్ప ధన్యత అని నువ్వు తెలుసుకోవాలి. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 147వ కీర్తన 7వ వచనం. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారతో మన దేవుని కీర్తించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. కృతజ్ఞతాస్తుతులతో మన దేవుని కీర్తించమని భక్తుడు అంటున్నాడు. చూడండి, ఉదయకాలమే ప్రభు ఈ మాట ద్వారా దర్శిస్తున్నాడు. ఎందుకంటే మనం చాలా బాగుంటే కొద్దిగా స్తుతిస్తాం, ఏదైనా గొప్ప లాభం వస్తే కీర్తిస్తాం, ఏదైనా సంతోషం ఎక్కువైనప్పుడు అలా అలా ప్రార్థన చేస్తాం. కానీ నీ స్థితి ఏమైనా ఆ స్థితిలోనే నువ్వు స్తుతి చెల్లించాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మన కష్టంలో, మన దుఃఖంలో, మన వేదనలో చాలాసార్లు మన స్తుతి ఆగిపోతుంది, మన ప్రార్థన ఆగిపోతుంది, మన ఆత్మీయ జీవితంలో చాలా వెనుకబడిపోతాం, ఇక దేవుని సన్నిధి కూడా వెళ్ళలేని స్థితి. కానీ నువ్వు అలా ఉండకూడదు. భక్తులు అంటే అనే మాటకు అర్థం ఏంటంటే, భక్తులు ఏమొచ్చినా కూడా భక్తి మార్గంలోనే ఉంటాడు. ఏ వానొచ్చినా, ఏ అలలొచ్చినా ఆ భక్తి మార్గం విడువక ఇటు అటు తొలగిపోయే వారంగా ఉండకుండా ఎలా ఉండాలంటే నువ్వు చక్కగా వెళ్ళే వ్యక్తిగా ఉండాలి. మన భక్తి మార్గంలో ఎక్కడ నువ్వు చెదరగొట్టబడకూడదని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. యోబు చూడండి, ఎన్ని శ్రమలు, ఎంత భయంకరమైన స్థితి వచ్చినా కూడా అతని స్తుతి ఆపలేదు. అన్ని కుమారులు పోయినా, తన ఆస్తి పోయినా కూడా ఆయన అంటున్న మాట, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఎంత మంచి ఆయన భక్తి మార్గమో చూడండి. ఆయనకు స్తుతి చెల్లించుట ఆపలేదు. నీ స్తుతి చెడగొట్టాలని, నీ ప్రార్థన చెడగొట్టాలని వాడు శత ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ యోబు మాత్రం ఏ విషయంలో కూడా ఆ నోటి నుంచి దేవుణ్ణి దూషించలేదు, ఏ విషయంలో కూడా స్తుతి ఆపలేదు, ప్రార్థన ఆపలేదు. మరి ఎక్కువగా కష్టం ఎక్కువై కొద్దీ, దుఃఖం ఎక్కువై కొద్దీ, వేదన ఎక్కువై కొద్దీ తన ఏం కోల్పోయినా కూడా ఏం చేస్తున్నాడు? స్తుతి చెల్లిస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇంకా గంటల తరబడి ప్రార్థన పెరిగిపోతాం.
దేవుడు నిన్ను చూస్తుంటాడు. కష్ట సమయంలో, దుఃఖ సమయంలో నువ్వు ఎలా ఉండాలంటే స్తుతి చెల్లిస్తానే ఉండు. నీ కుటుంబంలో ఎంత మరి ప్రతికూలత వచ్చినా కూడా, మరి ఎన్ని సమస్యలు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, వేదన వచ్చినా స్తుతి ఇంకా పెరుగుతూనే ఉండాలి, ప్రార్థన ఇంకా పెరుగుతూనే ఉండాలి. ఇలాగ చెయ్యి నీ జీవితాన్ని అద్భుతంగా మార్చబోతున్నాడు. రెండింతల ఆశీర్వాదం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నీ బ్రతుకులో వెలుగు నింపి అందరినీ మెచ్చుకునే విధంగా, అందరూ పొగిడే విధంగా, అందరిని చూసే విధంగా ప్రభు నిన్ను మార్చి ఎత్తైన స్థలంలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ స్థితిలో ఉన్నా కూడా స్తుతి చెల్లించే అనుభవంలోకి నడిపించండి. ఎల్లప్పుడూ స్తుతులతో, ఎల్లప్పుడూ స్తోత్రములతో, ప్రార్థనతో, విజ్ఞాపనతో నిన్ను మహిమపరిచే భాగ్యం ప్రతి కుటుంబానికి దయచేయండి. ప్రతి కుటుంబం ఎల్లప్పుడూ నేను సంతోషించాలి. ఎల్లప్పుడూ నువ్వు చేసిన కార్యములను తలపోసుకోవాలి నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. నీ బిడ్డలు వెలుస్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చంటి బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా తోడే ఉండండి. ప్రభా, ప్రతి బిడ్డలను నీ రెక్కల నీడలో భద్రపరచండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధన నుంచి తప్పించండి. ఎల్లప్పుడూ నీ జీవ మార్గంలో, వాక్య వెలుగులో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.